జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నది ఇవాళ మూడో రోజు అన్నపూర్ణాదేవి అవతారం రోజు మా ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాము అన్నది. మనమే అవతారాలు మార్చి అంత సీన్ ఏం లేదండి. అమ్మవారిని అలాగా ఆ రోజు ఆ అష్టోత్తరం, ఏ అవతారమో ఆ అష్టోత్తరం చదువుకోవడం, లలిత సహస్రనామాలతో కుంకుమ పూజ చేసుకోవడం, ఇంకా కొన్ని ఏవో ఉంటాయి కదా, ఇవి చదువుకోవాలి అవి చదువుకోవాలని వారానికి తగ్గట్టు అవన్నీ చదువుకోవడం. నేను స్పందన ఇద్దరం కలిపి పూజ చేసుకుంటున్నాం. పొద్దున్న 8:00కల్లా పూజ అయిపోతుంది అనమాట. తను 8:15 కల్లా వెళ్ళిపోతుంది ఆఫీస్కి. మొన్న ఒక వీడియోలో కూడా చెప్పినట్టున్నాను. సో అదే మళ్ళీ రిపిటేషన్ ప్యారెట్ లాగా. సో ఇప్పుడు ఇవాళ చూడబోయే వీడియో ఏంటంటే, మొన్న శారీస్ కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు ఒక చీర నాకు విపరీతంగా నచ్చింది, అది కొనుక్కున్నాను. దాని మీద ఒక స్పెషల్ వీడియో చేశానంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు. ఇంకొక లేటెస్ట్ ఎడిషన్ అండి. అమ్మవారికి చీరలు కొనడానికి వెళ్ళి అన్ని కొట్లకి వెళ్ళి మనకి నచ్చంది అంటూ ఏమైనా ఉంటుందో చెప్పండి. ఆడవాళ్ళకి బంగారం షాప్కి వెళ్ళినా నచ్చుతుంది, ఆఖరికి చెప్పులు కొట్టుకెళ్ళినా మన దగ్గర ఎన్ని చెప్పులు ఉన్నా ఇంకో 2 జతలు ఎత్తుకొస్తాం. సో అందులో మరి చీరలు షాపింగ్కి వెళ్ళి మన సొంతంగా ఓ చీర కొనుక్కోకపోతే ఎలాగా? అందుకని ఒకటి నేను కూడా గ్రాబ్ చేశాను. అండ్ ఈ పర్టికులర్ టైప్ ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండ్ అవుతున్న శారీస్ ఇవి. నేను ఎక్కువ ఆన్లైన్ ఆర్డర్ పెట్టను అనమాట. అది ఫ్యాబ్రిక్ చూడకుండా ఎలా కొంటాము, థిక్గా ఉందా, మరి చెమట పట్టే టైప్ అలాగా వేడి టైప్ ఉందా అని నాకు కొంచెం భయం. అందుకని ఎక్కువ ఆన్లైన్ ఆర్డర్ పెట్టను. సో ఇది అక్కడ నాకు ఎదురుగా దొరికేటప్పటికైతే అసలు నేను మీకు అంత తెలుస్తుందో లేదో నాకు తెలియదు, కానీ ఇందులో వేరే ఫ్యాబ్రిక్ కూడా ఉందండి, అది దీనికన్నా కొంచెం చీప్. బట్ నాకు ఇది సిల్క్లో వచ్చింది. ఇదిగో మంచి సిల్క్ ఫ్యాబ్రిక్. దీని మీద యాక్చువల్లీ ఇంటికి వచ్చాక నేను స్పందనకు చూపిస్తున్నప్పుడు చూశాను, షాప్లో అంత టైం లేదు. అండ్ ఈ పర్టికులర్ షాప్లో మేము యాక్చువల్లీ అమ్మవారి చీరలు తీసుకోవడానికి కూడా వెళ్ళాం, కానీ ఎంత కిటకిటలాడిపోతుందంటే వాళ్ళు ఒక గంట పోయాక రమ్మన్నారు, అంత రష్. అప్పటికే అక్కడే మేము ఒక 45 minutes wait చేసాం, కానీ అసలు లోపల కూర్చున్న వాళ్ళు బయటికి రావట్లేదు. ఇంత పెద్ద పెద్ద బేల్స్ తీసుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళది అవ్వాలి, మళ్ళీ వాళ్ళ హిసాబ్ అవ్వాలి, మళ్ళీ వాళ్ళ బేరాలు అవ్వాలి, ఇంకో 2 గంటలు ఈజీగా పడుతుంది. ఈ క్లాత్ మీద కూడా అక్కడక్కడ సెల్ఫ్ గోల్డ్ ప్రింట్ లైన్స్ ఉన్నాయండి అక్కడక్కడ. అసలు ఇది మోటివ్స్ ఏంటి, ఈ నెమలి తాలూకా పింఛం ఏంటి, నెమలి పింఛం చూడండి ఎంత బాగుంది అంటే. ఇదిగో వెయిట్ అంటే నేను అనుకోవడం ఒక 350 to 400 grams వరకు అయితే శారీ ఉంటుంది, అంతకన్నా తక్కువ లేదు. Because border కూడా బాగా హైలైట్ అయింది కదా.
జింకలు అన్నీ ఉన్నాయి దీని మీద. అమ్మాయి కూర్చుని ఉన్నట్టు. అంటే ఈ దసరా పండగకైతే ఇది చాలా చాలా యాప్ట్ శారీ అనిపించింది నాకు, దివాళీ కన్నా కూడా. దసరా అంటేనే మనకి ఏమంటారు, చాలా వైబ్రెంట్గా చాలా ఇదిగా అనిపిస్తుంది. దీపావళి అనేటప్పటికి లైట్స్, ఇల్లు సర్దుకోవడం అదే, కానీ దసరా అలా కాదు కదా, మళ్ళీ అదొక డిఫరెంట్ వైబ్రేషన్ ఉంటుంది దానికి. అమ్మవారి పండుగ అయ్యేటప్పటికి ఒక చెట్టు, ఒక గుర్రము, దాని మీద మనుషులు, అమ్మాయిలు ముగ్గురు కూర్చుని డోలక్ వాయిస్తున్నట్టు, పాట పాడుతున్నట్టు, ఒకళ్ళు అద్దంలో చూసుకుని సింగారించుకుంటున్నట్టు, అంటే అందరూ కూడా ఏదో పండక్కి రెడీ అవుతున్నారు అన్న కాన్సెప్ట్ లాగా అనిపించింది నాకు. వెరీ యాప్ట్ ఫర్ దసరా అని. సో ఎప్పుడు కట్టుకుంటానో నాకు తెలియదు దసరా పండుగలో. ముందైతే శారద గారి దగ్గర పరిగెట్టాలి బ్లౌజ్ కుట్టండి అని. నిన్నే తీసుకొచ్చాను కదా, వెళ్ళాలి. అండ్ పళ్ళు అయితే సేమ్ కంటిన్యూషన్ అండి. స్పెషల్గా పళ్ళు అంటే ఈ సైడ్లో కూడా బార్డర్ కంటిన్యూ అయింది అంతే. అండ్ అదర్ దాన్ that ఇది బ్లౌజ్. ఇది బ్లౌజ్. దీనికేమో ఇలా ఇచ్చాడు బార్డర్, ఇలా వచ్చింది. అది మనం ఎక్కడ వేయించుకుంటాం ఏంటి అన్నది ఆవిడని అడగాలి, ఏదైనా కొంచెం డిఫరెంట్గా కుట్టండి అని అడగాలని అనుకుంటున్నాను. ఎందుకంటే అడ్వైజులు ఇవ్వడంలో మా శారద గారు బెస్ట్ వీటికి, ఎస్పెషల్లీ ఇలాంటి డిజైనర్ బ్లౌజెస్కి. సో స్టిచ్ మ్యాజిక్స్ ఉండగా మనకి ఎందుకు బెంగ, ఇది పట్టుకెళ్ళిపోతే కుట్టిచ్చేస్తారు పండగ వాళ్ళకి, I'm 100% sure. So ఇది మీకు వీడియో చేసిన తర్వాత ఆవిడ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి ఆపాను అనమాట. ఈ పాటికి తెరిచుంటారు షాపు పక్క. సో వెళ్ళి ఇచ్చేస్తే నాకు ఏదో రోజుకి రెడీ అయిందని చెప్తారు. పండగ రోజుల్లో అన్ని రోజులు మంచివే కదా, ఈ రోజే కట్టుకుంటా ఆ రోజే కట్టుకుంటా అని ఏముండదు. ఏ రోజైనా మనకు మనసుకు నచ్చిన రోజు కట్టుకోవచ్చు. లేకపోతే సరస్వతి పూజ రోజు వైట్ శారీ అంటారు కాబట్టి ఆ రోజు కూడా ఇది కట్టుకోవచ్చు. ఇది కంప్లీట్గా ప్యూర్ వైట్ కాదు, but still we can carry it అనిపించింది. ఇది కొంచెం క్రీమిష్ ఉంది బేస్. సో ఇంతకీ దీని ప్రైస్ ఎంత అన్నది కదా, దీనికన్నా కొంచెం డిఫరెంట్ మెటీరియల్ ఉంది అని చెప్పాను కదా, అవైతే 4250 చెప్పారండి. సరే ఇది అడిగాను. నెక్స్ట్ ఇంకోటి కూడా ఉంది, అదేమో 6800 ఎంతో చెప్పారు, కానీ నాకు దాని మెటీరియల్ కూడా అస్సలు నచ్చలేదు. అది కాస్ట్ బట్టి మెటీరియల్ మనకు అనిపించాలి చూడగానా, ఇంత కాస్ట్ పెట్టామంటే ఈ మెటీరియల్ బాగుంది అని. నాకు అది అనిపించలే. ఇది మటుకు 5000 చెప్పారు. సో 5000లో నాకు నచ్చింది ఇది, ఈ ఫ్యాబ్రిక్. అదన్నీ కొంచెము నాకు ఎలా చెప్పాలో, గోని టైప్ ఎలా ఉంటుంది అలాగా, అంటే గోనిగుడ్డ అని అనట్లేదు, దాని I mean feel ఎలా ఉంటుంది అలా ఉంది. సో ఇది నాకు ఇలా సింపుల్గా కావాలి, ఒంటి మీద వేసుకున్నప్పటి నుంచి ఏదో గొంగళి పురుగు ఫీలింగ్ రాకూడదు అని. సో ఇదైతే చాలా సాఫ్ట్ అండ్ it's crazy అనమాట. అంటే నేను చెప్తూనే మీకు తెలుస్తుంది నాకు ఎంత నచ్చేసిందో ఈ చీర అని. అండ్ లక్కీలీ ఇంటికి తీసుకొచ్చా, ఇంకా స్పందన ఆఫీస్ నుంచి రావడం ఆలస్యం, అర్జెంటుగా చూపించాను. చాలా బాగుంది అని తనకు కూడా చాలా నచ్చింది ఈ చీర.
మా అబ్బాయిలకి చూపించిన వాళ్ళకి ఏం అర్థమవుదో, ఇంకో దుప్పటి తెచ్చేవా అంటారు. మా పిల్లలతోటే అదే ఉంటుంది డైలాగ్. సో వాళ్ళకి చూపించి వాళ్ళతోటి దుప్పటి అనిపించుకోవడం గాను ఊరుకోవడం బెస్ట్. మా వారికి చూపిస్తే ఆయన మొబైల్లో చూస్తూ ఉంటారు ఇలాగా, ఏమంటే చీర కొనుక్కున్నాను బాగుందా అంటే ఇలా కూడా చూడరు అనమాట. చాలా బాగుంది నీ సెలక్షన్ సూపర్ అసలు అనేస్తారు. సో అందుకని ఆయన కూడా ఎప్పుడు అడగను అనమాట. ఇంక ఇప్పుడు నాకు చక్కగా ఒక ఇంట్లో ఒక మనిషి ఎవరు అంటే స్పందన. సో తను కూడా జెన్యున్గా చెప్తుంది ఇది బాగుంది ఇది బాగాలేదు అని. సో ఇదండి ఈ శారీ 5000 వర్త్ అని మీరు అనుకుంటున్నారా అన్నట్టు. ఇది ఏం శారీయో చెప్పాలి కదా మీకు. ఇది పష్మీనా సిల్క్ ఫ్రమ్ కాశ్మీర్ అండి. మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు పష్మీనా అని కొట్టండి తెలుస్తుంది. అమెజాన్లో 2000కి 1500కి చూపిస్తున్నారు కానీ అది ప్యూర్ పష్మీనా అయితే కాదు, అది మామూలు ఫ్యాబ్రిక్ మీద దీన్ని కాపీ కొట్టి చేసినది. ఇది కంప్లీట్గా ఇది పెయింటింగ్ కూడా కాదండి, ఎంబ్రాయిడరీయే, but not hand embroidery, it's totally machine embroidered saree ఇది. సో మీకు నచ్చాయి అనుకుంటా, అండ్ నా ఈ వీడియో అండ్ ప్రజెంటేషన్ మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment, hype and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.